కూడా సువార్త గురించి నేర్చుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో దేవుని పాదాల దగ్గర దేవుడు తన మహాకృప చేత ఆది కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారం తన జీవవాయువుని ఎందుకు ఊదాడు గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ గ్రంథాన్ని ఆది కాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం చూడండి.
దేవుడైన యెహోవా
ఆ
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
ఉమ్ అయింది. జీవవాయువును ఎందుకు ఊదాడు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. దేవుడు జీవవాయువుని ఎందుకు ఊదాడు? కేవలం నువ్వు జీవించడానిక, నీ కొరకు నువ్వు బతకడానిక, నీ పనో లేక నీ ఉద్యోగం నీ లేక నీ యొక్క జీవితం జీవించడానిక? ఆలోచించండి. ప్రతి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏది చేసినా ఒక ప్రణాళిక, ఒక అర్థం, ఒక దైవికమైనటువంటి ఆయన ఏది లేకుండా ఆయన చేయడు. ఆయన ఏది చేసినా దానిలో సంపూర్ణమైన అర్థం ఉంటుంది. ఆయన చేసే ప్రతి పనిలో కూడా దేవుని వాక్య చాలా అద్భుతంగా అతడు చేసే గొప్ప ఊహించే ప్రణాళికతోనే ప్రతి ఒక్కటి చేస్తాడు. ఎందుకంటే ఆయన జ్ఞాని అనే దేవుడు, ఆయన ప్రేమగల దేవుడు. కనుక మనల్ని ప్రేమించే మన దైవ జ్ఞానంతో దేవుని మన పట్ల ఒక దైవమైన స్థితిని నేను ఏర్పరిచి ఆయన మనం చూడాలి, ఆశ్రయించాలని కోరుతుంటాడు. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటే జీవవాయువు ఎందుకు, ఏ జీవవాయువును ఊదాడో దేవుని స్తోత్రం, నరుడు జీవాత్మైనాడు. ఆ జీవం కేవలం మామూలు ఇది కాదు, జాగ్రత్తగా గమనించాలి. దేవునికి స్తోత్రం. అది దేవుని మాటది. ఆ జీవవాయువు అది దేవుని ఊపిరిది. క్రైస్తవుడు, అది మామూలు ఊపిరి కాదు, దేవుని మాట. ఆయన బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం పరిశీలించి చూస్తే నరపుత్రుడైనటువంటి యెహెజ్కేలుకి ఎముకలోయలో తీసుకువెళ్ళి ఆ నరుడు యొక్క రూపము, రక్త మాంసాలు ఎముకలు అన్ని కలగమని ఆజ్ఞాపించిన తర్వాత ఆయన ఇప్పుడు వారిలో జీవాత్మలు, జీవాత్మ క్రైస్తవ ఇప్పుడు జీవాత్మ రమ్మని వాళ్ళకి ప్రకటించి ప్రవచించు. అలా ప్రవచించిన పిమ్మట వెంటనే వాళ్ళకి జీవవాయువు కలిగి వాళ్ళు జీవం గలవారుగా వారు సైన్యములు కాళ్ళు మోకా మోకాళ్ళుని నిలిచినట్టు బైబిల్ చెప్తుంది. మహాసైన్యమయ్యారు. కానీ బైబిల్ చెప్తుంది, నీ దగ్గరున్న జీవాన్ని అది నీ దగ్గరే కాదు, నీవు అనేక మందికి ఆ జీవాన్ని ఇవ్వాలి. దేవుడు మనకిచ్చే జీవం వాక్య జీవం, ఆత్మజీవం, ప్రార్థనా జీవం, దైవిక జీవాన్ని మనకిచ్చాడు. ఈ జీవం నీవు ఊదాలి. నీవు ఇతరులకు ప్రకటించి ఊదడం అంటే ఏంటి? దేవుని మనం దేవుడు కాదు కదా, ఏదో ఊతే కాడానికి. మనం ఊదడం అంటే ఏంటి? ఎలాగైతే సువార్త యొక్క బోరను ఊదుతావో అలాగే నువ్వు దాన్ని ప్రకటించాలి.
ఆ జీవ సంబంధించినటువంటి వాయువుని ప్రకటించాలి, ఆ జీవ మాటలు ప్రకటించాలి. అలా ప్రకటిస్తే నీ దగ్గర నువ్వు ఏ జీవాన్ని పొందుకున్నావో, ఆ నువ్వు యేసుక్రీస్తు అనే జీవాన్ని పొందుకున్నావు, రక్షణ జీవాన్ని పొందుకున్నావు, దేవుని బిడ్డగా ఉండే జీవితం జీవాన్ని పొందుకున్నావు, దేవుని రాజ్య వారసుగా జీవాన్ని పొందుకున్నావు, నువ్వు దైవ సంబంధమైన జీవాన్ని పొందుకున్నావు. నీ జీవము దాచబడిందని కొలస్సీ గ్రంథం రాయబడింది. సేమ్ జీవము ఇతరులో కలిగి వారు కూడా దేవుని బిడ్డలుగా, దేవుని సొత్తుగా, దేవుని జన్మగా, దేవుని రాజ్య సంబంధులుగా మారి వాళ్ళు జీవం గలవారే, జీవం గల దేవుని రాజ్యానికి వాళ్ళు కూడా వారసులే. అనేక మందిని వాళ్ళు కూడా జీవంలోనికి ఇతరులను నడిపించగలిగినటువంటి శక్తివంతులుగా దేవుడు దీవిస్తాడు. ముందు మనలో ఉన్న జీవాన్ని నువ్వు అది నిరర్థకం చేయకూడదు. దేవుడు నీకు ఎందుకు నాశకం ద్వారా జీవాత్మను ఊదాడు? నీలో ఉన్న జీవాత్మ దేవుని పరమాత్మ అనుదాన సంబంధంగా ఉండాలి. పరమాత్మ కలిగిన లక్షణాలు మనకి రావాలి. పరమాత్మ కలిగిన ప్రేమ మనలోకి రావాలి. పరమాత్మకు ఉన్న జీవం మనలో రావాలి. పరమాత్మకు ఉన్న శక్తి మనలో రావాలి. పరమాత్మకు ఉన్న ఆశీర్వాదం మనలో రావాలి. పరమాత్మకు ఉన్నటువంటి సమస్త కృప మనలోకి రావాలి. అలాగా దేవుడు నరుణ్ణి సృష్టించాడు అంటే యథార్థవంతునిగానే తయారు చేసి రాయబడింది. నరుడు వాడికేదో అనవసర పరిస్థితి కల్పించుకున్నాడు కానీ బట్ నరుడు మటుకు మంచిగా ఉండాలని యథార్థవంతునిగానే సృష్టించాడు. ఇప్పుడు మనం ఆలోచించండి కనుక నేనైనా మీరైనా ఇప్పుడు మనలో ఉన్న జీవాన్ని ఏం చేయాలి? మనం కేవలం మనమే మన కొరకు కాదు, మనలో ఉన్న దేవుడు ఏదైతే యేసు ప్రభు రక్తం ద్వారా, యేసు రామలో, యేసు వాక్యం ద్వారా, ఏ ఆత్మ ద్వారా ఏ జీవాన్ని మనకి ఇచ్చాడో ఆ జీవం ఇతరులకి మనం పంచిపెట్టి దాన్ని ఇతరులు కూడా జీవంలోనికి నడిపించే బాధ్యత మన మీద ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒక మంచి మాట బైబిల్ గ్రంథంలోంచి నేను మీకు చూపిస్తాను. దేవుని రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగు ఏడు ఎనిమిది వచనాలు చూడండి.
మనలో ఎవడనో తన కోసమే బ్రతుకడు, ఎవడనో తన కోసమే చనిపోడు.
ఆ ఆ ఆ
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము.
ఉమ్
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము.
Praise God. మనం ఎవరు తన కొరకు తన బతకడు బతకూడదు, అది స్వార్థం అయిపోతుంది. మనం బతికిన చనిపోయిన ప్రభువారమై ఉన్నాం. ఆయన కొరకే మనం బతకాలి. ఆ జీవాన్ని అందుకే ఇచ్చాడు దేవుడు. ఏ జీవాన్ని మనకి ఇచ్చాడో దేవుడు తన శక్తి ద్వారా, తన నోటి ఊపిరి ద్వారా ఆ జీవము అద్భుతం చేయడానికి మన జీవితంలో కూడా పనిచేసి అదే జీవాన్ని మనం తోటి వారికి అనేక మందికి పంచిపెట్టాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు నిన్ను దేవుడు బతికించాడు? ఎందుకు దేవుడు నిన్ను ఆశ్రయించాడు అంటే, నీలో ఉన్న జీవం అది శారీరక సంబంధంగా కేవలం ఈ లోక జీవితంలో జీవించమంటే కాదు, అది ప్రభువు కొరకు నీ జీవితాన్ని ఉపయోగించబడే రీతిలోనే దేవుడు ఆశ్రయించాడు. దేవునికి స్తోత్రం. ఇది మనలో ప్రతి వారు గ్రహించగలిగినటువంటి పరిస్థితి మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం కనుక బైబిల్ గ్రంథం జాగ్రత్తగా గమనించండి. కనుక అందుకు బైబిల్ గ్రంథంలో భక్తుడు ఆ పౌలు గారు కొరింథీ గ్రంథానికి రాస్తూ ఒక అద్భుత మాట రాస్తాడు. కొరింథీ గ్రంథాన్ని రాస్తూ రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనుపరచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగించిన దేవునికి స్తోత్రము.
ఉమ్. ఆ. ఆ. Praise the Lord. మేము జీవం గల వారికి జీవవాసనగాను, మరణంలో ఉన్న వారికి మరణపు వాసనగాను ఉన్నాం. ఈవెన్ మనలో ఉన్న వాసన అంటే దైవ దైవ సంబంధమైన పరిమళత్వం కూడా అది జీవంతోనే కూడా ఉండాలి, సాధారణంగా ఉండటానికి లేదు, ఉండటానికి లేదు. దేవుని ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. నువ్వు అనేక మందికి జీవపు వాసనగా ఉండాలి కదా, నీలో మరణ వాసన ఉండకూడదు. పాపం అనే మొత్తం కానీ, అవిశ్వాసం మొత్తం కానీ, ప్రేమ లేని మొత్తం కానీ, సంపూర్ణ కృతం కానీ మనలో ఉండకూడదు. అలాంటి మొత్తమైన పరిస్థితి మనలో ఉండకూడదు. మనలో జీవం, ప్రేమ అనే జీవాన్ని, విశ్వాసం అనే జీవాన్ని, పరిశుద్ధ జీవాన్ని, సంపూర్ణ క్రియ జీవాన్ని మనం ఆ జీవం కలిగి ఆ జీవాన్ని పంచిపెట్టాలి. అప్పుడు వాళ్ళు దైవికమైన బతుకును బతుకుతారు. జాగ్రత్తగా గమనించాలి. నేనైనా మీరైనా నేర్చుకున్నా, నీలో మరణాపవార్థ మరణార్థపు వాసన రాకూడదు. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా. అందుకే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని నిత్యము ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం. సువార్తకు ఎక్కడ పెడుతున్నా జీవాన్ని పంచిపెట్టారు, అందరికీ జీవ మాటలు పంచిపెట్టారు. జీవాత్మను అంటే దేవునికి ఆత్మ గురించి మాట్లాడారు. అద్భుతమైన విషయాల్ని వాళ్ళకి నేర్ ప్రజలకు నేర్పించి మాట్లాడారు. ఎంతో మంది విడుదల పొందుకున్నారు, ఎంతో మంది దేవుని జీవగ్రంథంలోకి రాయబడ్డారు. మరి మనం కూడా ఆయన ఇచ్చిన జీవాన్ని ఆయన కొరకు వాడాలి. ఆయన ఆయన ఇచ్చిన బతుకును ఆయన కొరకు వాడాలి. అందుకే నేను బతికినను చనిపోయి నీ కోసమే తండ్రి, నేను వేరే నా బతుకు కాదు. నా బతుకు ఎవరి కొరకు, లోకం కొరకు, డబ్బు కొరకు, ఆస్తులు అంతస్తులు, కీర్తి ప్రతిష్ట కొరకు కాదు. నా జీవితం, నా బతుకు నీ కొరకే.
నువ్వు పెట్టిన దైవిక స్థితిని. లేకపోతే నేను మరణపు వాసనే ఉండాలి, మరణంలో ఉండాలి. కానీ అలా చేయలేదు నువ్వు. నువ్వు జీవాన్ని ఇచ్చావు. ఆ జీవాన్ని నీ కొరకే నేను వాడబడాలి. అప్పుడు నేను ధన్యునవుతాను. దేవునికి స్తోత్రం కలుగును కాక. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం మాట చెప్తాను త్వరగా. ఐదవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకసారి మొదటి రెండు వచనాలు జ్ఞాపకం చేసుకో.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరు ప్రేమ కలిగి నడుచుకోనండి.
అది బైబిల్ గ్రంథం చెప్తుంది, మీరు మనం పరిమళ వాసనగా ఉండుటకు. ఏంటా పరిమళ వాసన? దేవుని వాక్యంలో మీకు నేను చెప్పాను, నాలుగు దైవికమైన సువాసనలు ఉన్నాయి.
ప్రేమ,
ఒకటోది ప్రేమ, రెండోది విశ్వాసం, ఆ ప్రైజ్ లార్డ్, ఐక్యత, అభిషేకం,
ఐక్యత, అభిషేకము, ఆశీర్వాదం.
అసలు ఈ నాలుగు దైవికమైనటువంటి పరిమళత్వాలు. ఈ పరిమళత్వాన్ని పంచగలిగిన స్థితి మన దగ్గర ఉండాలి. నీ దగ్గర అభిషేకం ఉంటే నీ అభిషేకం చెప్పకుండా నేను ఇతరులకు వెళుతున్నది, దైవశక్తి వెళుతుంది. నీలో దైవాక్యం జీవం ఉంటే ఆ జీవం ప్రసరిస్తుంది, అలాగే ప్రవహిస్తుంది. నీలో పరిశుద్ధి ఉంటే ఆ పరిశుద్ధ దైవికమైన పరిశుద్ధి అనేక మందికి పంచిపెడతావు. నువ్వు ప్రేమ పరిమళత్వం కలిగిన దైవ ఐక్యత మనలో ఉండి, దేవునితో ఐక్య కలిగి ఉండి, దేవునితో సమాధాన సంబంధం ఉండి, మన సంఘములో ఐక్యత కలిగి ఉండి, కుటుంబాల్లో ఐక్యత కలిగి ఉండి, మన ఐక్యతను దేవుని వాక్యాసంగా ఈ ఐక్యతను దేవునితో ప్రజలను ఐక్యపరిచే పరిచర్య మనం కలిగి ఉంటాం. దేవునితో ప్రజలను సమాధానపరిచే సమాధాన సంబంధ పరిచర్ని భక్తుడైనటువంటి మన పౌలు గారికి పరమతండ్రి అప్పగించాడు యేసయ్య. సేమ్ అలాంటి పరిచర్య మనం కలిగి ఉంటాం. కనుక దేవుని గంధంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, లేఖనాల్లోని మనలోని దేవుడు ఎందుకు మనం బతికించాడు ఒకసారి అర్థం చేసుకో. నువ్వు అనేక మందికి పరిమళ వాసన ఉండడానికి, అనేక మందికి జీవవాసన ఉండడానికి, నీ దగ్గర నుంచి పరిమళత్వం వెదజల్లబడ్డానికి. ఎందుకంటే లేఖనం చెప్తుంది, మరణ సంబంధం ఏది పరలోకంలో ప్రవేశించలేదు, నిషిద్ధమైన ఏది పరలోకంలో ప్రవేశింపలేదు, ఏదైనా జీవం కలిగిందే ప్రవేశిస్తుంది. మరి నీకున్న జీవాన్ని నువ్వు కాపాడుకుంటూ నీలో ఉన్న జీవాన్ని తోటి వారికి కూడా దైవిక జీవాన్ని, ఆ పరిమళత్వాన్ని నువ్వు పంచిపెట్టే వ్యక్తిగా ఉండాలి. జీవం గల వారికి జీవం వాసనగాను, మన వారికి మరణ వాసన మేము ఉన్నాం అంటున్నాడు పౌలు గారు.
కనుక దేవుని ప్రజలు ఏదో చేస్తున్నాం, ఏదో జీవిస్తున్నాం అని కాదు, కానీ సువార్తకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అది కంప్లీట్ జీవంతో, ఆ ప్రేమ అనే పరిమళత్వంతో నింపబడి నేను మీరు కూడా మన ఏ జీవాన్ని దేవుడు ఇచ్చాడో ఆ జీవాన్ని ప్రభు కొరకు ఉపయోగించాలి. మనం బతికిన నువ్వు చని ప్రభువారమే, ప్రభు కొరకు అంటాడు. కనుక మనం ప్రభువారంగానే మనం వెళ్ళాలి, ప్రభువారంగానే మనం ఉండాలి. ప్రభువారంగానే ఏ పరిస్థితిలో ఆ ప్రభువారుగా ఉంటే మటుకు నువ్వు తప్పకుండా నీలో ఉన్నది నీ పరిమళత్వాన్ని, నీ జీవాన్ని తోటి వారికి పంచిపెట్టకుండా ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కనుక మన బాధ్యతలను, మన దైవిక చిత్తాన్ని, మనం చేయవలసిన కార్యాన్ని దేవుడు మనకి ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే మనం ఆయన వారం. ఆయన బ్రతికినంత కాలం తండ్రి అయిన చిత్తాన్ని జరిగించడానికే బ్రతికాడు. మనం కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని చిత్తం మన జీవితంలో ఏందో అది చేయడానికి మనం బ్రతకాలి. దేవా నీకు వందనాలయ్యా. నీ దగ్గర ప్రేమ వాసన ఉండాలి, విశ్వాసమైన పరిమళత్వ వాసన ఉండాలి, దైవ వాక్యం ఐక్యత అనే పరిమళ వాసన ఉండాలి, అభిషేకం ఇవన్నీ ఆశీర్వాదకరమైన పరిమళత్వాలు ఉండాలి మన దగ్గర. ఆ వాసనని అందరికీ మనం పంచిపెట్టాలి. ఎక్కడికి వెళ్ళా నీలోంచి ఆ జీవం రావాలి, గుర్తుపడాలి. ఆ జీవపు వాసన ప్రజలు రుచి చూడాలి. దేవుడు అలాగున తండ్రి తండ్రి నన్ను జీవంతో ఎక్కడ నా దగ్గర ఏ పరిస్థితులు కూడా ఏ చిన్న మరణపు క్రియ కానీ, ఏ మరణపు ఆలోచన కానీ, మరణపు ఉద్దేశం కానీ, మరణపు ఆ తన క్రియ కానీ, ఆ ఊహ కానీ నా జీవితంలో మంచి నన్ను మమ్మల్ని కూడా పూర్తిగా నీ జీవంతో నింపు తండ్రి, నింపండి ప్రభా. శిరస్సు మొదలుకొని అరి పాదరకు వాక్య జీవంతో, ఆత్మ జీవంతో నింపండి ప్రభా, నింపండి. ఆ జీవం మనలో ఉంటేనే ఆ జీవాన్ని ఏది మనం కలిగి ఉంటామో అదే మన తోటి వారికి. Praise God. ఏది హృదయం నిండుతుందో అదే నోరు మాట్లాడుతుంది. కనుక దేవుడు సాధారణమైన పరిస్థితుల్లో ఉండటానికి లేదని దేవుని ఆత్మ నాతో మీద మాట్లాడుతున్నాడు. నువ్వు నేను జీవాన్ని పంచిపెట్టడానికి దేవునికి స్తోత్రం కలుగును కాక. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. నేను యేసుక్రీస్తు వారు దేవుని వాక్యంలో బైబిల్ గ్రంథంలో ఉంది చూడండి, ఒక మంచి మాట. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు
ఎలా ఉండదు.
ముప్పై ఏడవ అధ్యాయం పది నుంచి పది నుంచి ముప్పై ఏడు పది నుంచి.
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యముగా మహాసైన్యమై నిలిచిరి. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించుచున్నవి.
అప్పుడు
వారు మన మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనం నాశనమైపోతిమని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారికి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధులను మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలో తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులను మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవాను ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపచేసెదను. యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇదే యెహోవా వాక్కు.
Praise God. ఎందుకు సమాధులు తెరిచాడు దేవుడు? Praise God. ఎందుకు సమాధులు తెరిచాడు? మీరు మీ దేశంలో, ప్రైజ్ గాడ్, లేఖనం స్పష్టంగా నేను సమాధులు తెరిచి సమాధులు మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు.
నివసింప.
మీరు బతుకున్నట్లు నా ఆత్మ మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపచేస్తాను. యెహోవా నాకు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకుందరు. Praise God. ఎందుకు మనం ఒకప్పుడు సమాధిలో ఉండి పాపము సమాధిలో ఉండాం, నాశనకరమైన సమాధిలో ఉండేవాడు. దేవుడు మనల్ని బయటికి రప్పించాడు. దేనికి? మీరు మీ దేశంలో, బైబిల్ గుర్తుపెట్టుకోండి, దేశాలు రెండు, దేశాలు రెండు. ఇప్పుడు మనం భారతదేశంలో కనుక మనం ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, మనది మీది ఏ దేశం అంటే భారతదేశం. కానీ మనం ఇక్కడ పర్మనెంట్ గా ఉండడానికి ఈ దేశం కాదు. మన దేశం ఏదంటే నేను మీరు మీ దేశంలో ఉండడానికి, ఇక్కడ ఏ శారీరకంగా మీకు ఏ దేశం ఇచ్చానో ఆ దేశంలో ఉంటారు తాత్కాలికం. కానీ మీరు పరలోకులు, మీరు మీ దే మీరు నిత్యత్వంలో ఉన్నట్లు మీ సమాధుల్ని తెరిచారు. ఇక్కడ మీరు బతికినంత కాలం ఆయన కొరకు జీవించి తర్వాత మీరు మీ ఆయుష్ పరిపూర్ణమైనప్పుడు మీరు మీ దేశానికి వెళ్ళిపోవాలి. ఆ దేశంలో మీరు ఉన్నట్లు అప్పుడు నేను యెహోవానైనాన్ని మీరు తెలుసుకుంటారు. దేవునికి స్తోత్రం. మీరు బతికినంత కాలం ఆయన కొరకే బతికితే మీరు మీ దేశానికి వారసులవుతారు.
కానీ ఇక్కడ బతికినంత కాలం కూడా ఆయన కొరకే బతకాలి. యేసయ్య మహిమ కొరకే, యేసయ్య చిత్తాన్ని జరిగించడానికి, తండ్రి చిత్తం నెరవేర్చడానికి, ఆయన సువార్తను ప్రకటించడానికి, ఆయన రాజ్యవ్యాప్తి చేయడానికి, ఆయన కొరకు ఆత్మను సంపాదించడానికి, ఆయన రాజ్యాన్ని వ్యాప్తి చేయడానికి మనం బతకాలి. అది బతుకు. అందుకే భక్తుడు స్పష్టంగా రాశాడు, బతికితే క్రీస్తే నాకు నా చావైతే నాకు లాభాన్ని. పౌలు గారు అంత డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎవరు మామూలు తండ్రి పాదాలు పట్టుకొని ప్రభువుని అడగండి, ప్రభువా నిజమే, నేను అనేక మందికి పరిమళ వాసన ఉండాలి, నా బంధువులకి, మిత్రులకు, స్నేహితులకు, నా ఇంటి వారికి, నా ఇరు పొరుగు వారికి, నేను పనిచేస్తున్న కార్యాలయంలో, లేక నేను పనిచేస్తున్నటువంటి, లేక ఎక్కడైతే వ్యాపారంలో పనిచేస్తున్నాను, లేక ఎక్కడో నేను నేను ఉన్న చోట ఆ పరిమళత్వం, ఆ జీవము, ఆ దైవిక నాలోంచి రావాలి. అలాంటి వ్యక్తిగా నీ సాక్షిగా నన్ను భూమి మీద నిలబెట్టాయన. అది జీవితం, అదే జీవితం, అదే జీవితం. Praise God. ఇంకా మనం పసి పిల్లగా, చిన్న పిల్లగా ఏదో అన్నట్టు ఉంటాం. మనలో స్థితి దైవిక ఒక మంచి అన్నిటికీ అర్థం చేసుకొని ప్రేమ కలిగి, పరిశుద్ధి కలిగి, అభిషేకం కలిగి, ఆత్మీయత కలిగి, దైవాకర్షణ కలిగి, దేవునితో ఐక్యం ఉంటూ కుటుంబంలో, సంఘంలో దైవ ఐక్యత, ప్రేమ, సమాధానాన్ని కొనసాగిస్తూ దేవుని రాజ్యాన్ని వ్యాప్తిలో మన మటుకు మనం ఆయన కొరకు బతుకుతూ ఆ బ్రతుకును సమృద్ధిగా దేవుని మహిమ కొరకు ఆశ్రయించబడేటట్టు మనం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. అది జీవితానికి అర్థం. దేవుని స్తోత్రం. అందుకే దేవుడు మన జీవింపచేసేది అంటే ఇతరులు జీవింపచేయడానికి. అందుకే సువార్త. దేవుడు మనకు జీవాన్ని ఇచ్చాడు. ఆ పరిమళత్వాన్ని తోటి వాళ్ళు కూడా పంచి ఇతరులు కూడా మన జీవంలోనికి, పరిమళత్వంలోనికి దేవుని రాజ్యాన్ని నడిపించే బాధ్యత, భారం మన మీద ఉంది. అంచేత నాకు మీకు కూడా దేవా ఆ దైవిక భారం నాకు కూడా పంచుకుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు యేసయ్య రక్తంలో కడగబడ్డానో, పాప క్షమాపణ పొందుకున్నానో, తండ్రి కుమార పాష బాప్తిసం పొందుకున్నానో, ఎప్పుడు నా పేరు జీవనం, అప్పుడు దేవుని రాజ్య భారం మన మీద కూడా, మనలోని కూడా, మన భుజం మీద కూడా వచ్చింది అనేది అర్థం చేసుకోవాలి. ఆ రాజ్య భారాన్ని ఆయన కరెక్ట్ గా ఆయన ఇంప్లిమెంట్ చేశాడు యేసయ్య. ఆయన తండ్రి కుడి పార్శ్వన కూర్చున్నాడు. మనం కరెక్ట్ గా మనం ఇంప్లిమెంట్ చేస్తే యేసు యేసుక్రీస్తు పక్కన మనం కూర్చుంటాం. దేవునికి స్తోత్రం. అంచేత తండ్రి, నేను మరణపు వాసనగా ఉండను, నేను జీవపు వాసన ఉండాలి. నాలోంచి జీవం ఉట్టిపడాలి ప్రభా. అలాంటి ప్రేమైన జీవం, పరిశుద్ధమైన జీవం, నేను బైబిల్ అభిషేకమైన జీవం, ఆ ఇవన్నీ సంపూర్ణ ఈ జీవం అంతా నాలో మీలో ఉండాలి. అందుకే అనేక మందికి జీవపు వాసనగా ఉందాం.
అందుకే సువార్తకి వెళదాం, దేవుని రాజ్యాన్ని ప్రకటిద్దాం. అందరూ ప్రార్థనాపూర్వకంగా పాలు పొందండి. గొప్ప అద్భుతమైన కార్యం మనం చూస్తాం. గొప్ప దేవుడు ఆశ్చర్యంగా మన పట్ల కార్యం చేస్తాడు. దేవునికి ఏ మహిమ కలుగును. దేవుడు తన మాటలు మన మీద దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మీరు ఆత్మ ప్రేరేపణ కలిగి భారంతో ప్రార్థించండి.